హాయ్ అండి, welcome to Vinthas. Readymade piping తీసుకుంటే ఫినిషింగ్ ఎలా వస్తుంది అనేది ఎవరికైనా డౌట్ ఉంటే వీడియో చూడండి, మీకు ఫుల్ క్లారిటీ వస్తుంది. ఫస్ట్ మనం బ్లౌజ్ పైపింగ్ వేయకుండా మొత్తం ఇలా నార్మల్ బ్లౌజ్ లాగానే రెడీ చేసుకుంటాం కదా. ఇది లైనింగ్ బ్లౌజు. అన్ని జాయింట్లు అన్నీ అయిపోయిన తర్వాత ఎలా మామూలు మనం ఫినిషింగ్ చేసుకునే ముందు ఎలా ఉంటుంది అనేది చూపిస్తున్నాము. అసలు ఎటు మనం క్లోజ్ చేయక్కర్లేదు, అలా ఓపెన్గానే ఉంచేయచ్చు. ఇదిగోండి, ఇది రెడీమేడ్ పైపింగ్. ఒక సైడ్ ఏమో థ్రెడ్ ఉంటుంది, ఇంకో సైడ్ క్లాత్ తోటి క్లోజ్ చేసి ఉంటుంది. అసలు మనం మళ్ళీ క్లోజ్ చేసుకునే పని లేదు. కరెక్ట్గా రెండు కుట్లు వేసుకుంటే సరిపోయిద్ది. అటాచ్ చేసేప్పుడు ఒకటి, దాన్ని మళ్ళీ ఫోల్డ్ వెనక్కి ఫోల్డ్ చేసేప్పుడు ఒకటి. ఫస్ట్ అయితే మనం పాదం మార్చుకుందాం. నేను సింగిల్ పాదం పెడుతున్నాను చూడండి. ఇది పెద్ద మిషన్కి అయితే సెట్ అయిపోద్దండి, డౌట్ లేకుండాను. సింగిల్ పాదం ఏమంటే ఇస్తారు వాళ్ళు, రైట్ సైడ్ అనుకుంటా నేను తీసుకున్నది. సెట్ చేసుకున్న తర్వాత పైపింగ్ పెట్టడం చూపిస్తాను. ఫస్ట్ అయితే నెక్కి వేయడం. నెక్ వేసేప్పుడు ఎప్పుడైనా ఫ్రంట్ కొంచెం ఫ్రంట్కి ఒక హాఫ్ ఇంచ్ ఎదరకు పెట్టి వేసుకుంటే మనం అది మళ్ళీ క్లోజ్ చేసేప్పుడు లోనకి మడిచి చేసుకోవడానికి అనువుగా ఉంటుంది కోసం అలా పెట్టామండి. ఈ పైపింగ్ థ్రెడ్ వైపు దానికి జాకెట్ పెట్టేసి అటాచ్ చేసుకుంటూ హాఫ్ ఇంచ్ ఉందో లేదో అడుగు పక్క మనం గమనించుకుంటూ కుట్టు వేసుకోవాలండి. సింగిల్ పాదంతో పైపింగ్ పక్కనే వేసుకురావాలి, అదైతే మాత్రం చూసుకోండి, లేదంటే తర్వాత ఇది బయటకు వచ్చేసే అవకాశం ఉంది. ఈ హాఫ్ ఇంచు అడుగు పక్క ఉంటుందా లేదా అనేది మనం గమనించుకుంటా వేసుకుంటా రావాలి పైపింగ్. అది నేను అదే చూసుకుంటున్నాను, ఒకసారి వేసిన తర్వాత కరెక్ట్గా వస్తుందా లేదా అనేది. అదిగోండి గ్యాప్ చేసి చూస్తున్నాను చూసారా, అదే హాఫ్ ఇంచ్ అలా ఖర్చు పెట్టుకుంటా వేసుకుంటా వెళ్ళాలి. పైపింగ్ కరెక్ట్గా వస్తుందో లేదో మధ్య మధ్యలో చూసుకుంటూ ఉండండి, లేకపోతే మళ్ళీ ఇది వేయాలంటే చాలా ఇబ్బంది అయిపోద్ది. వెనక్కి వచ్చి వేసేపటికి అది ముడత ఏదైనా వస్తే అలాగే ఉండిపోద్ది, ఫోల్డింగ్ వచ్చేస్తుంది బ్లౌజు. పైగా నెక్ కదా, చాలా జాగ్రత్తగా కొంచెం కొంచెం దగ్గర పట్టుకుని రెండు కరెక్ట్గా పట్టుకుని పైపింగ్ కిందది బ్లౌజు కరెక్ట్గా పట్టుకుని వేసుకుంటూ ఉండాలండి, లేదంటే ఫోల్డింగ్స్ వచ్చేస్తాయి, బాగోదు. మీరు ఇది వేసేది కరెక్ట్గా వేసుకుంటే ఫినిషింగ్ చాలా బాగా వస్తుంది. పైపింగ్ రెడీ చేస్తుంటే ఇలా ఈజీగా వేసేసుకోవచ్చండి, 10 నిమిషాల్లో కరెక్ట్గా బ్లౌజ్ ఫినిషింగ్ అయిపోద్ది. అందుకే రెడీమేడ్ పైపింగ్ సేల్ అనేది పెట్టాము. ఇప్పుడు హ్యాండ్స్కి వేస్తున్నాను చూడండి. హ్యాండ్కైనా అంతే సేమ్, మనం హాఫ్ ఇంచ్ ఖర్చు అలా ఖచ్చితంగా పెట్టుకుని వేసుకోవాలి, అప్పుడే మనకి జారదు, మీకు లైఫ్ ఉండిపోద్దండి. బ్లౌజ్ ఒకసారి స్టిచ్ చేసామంటే అసలు ఎక్కడ మీకు దారం అనేది బయటికి కనిపించదు, బ్లౌజ్ది కనిపించదు, ఇటు పైపింగ్ది కనిపించదు, రెండు చాలా నీట్ ఫినిషింగ్ వస్తాయి. అది కరెక్ట్గా పాదం పక్కనే ఉండాలి.
జాగ్రత్తగా చూసుకోండి. హాఫ్ పాదం ఉంటుంది కదా మనం పెట్టేది, అదే హాఫ్కి కరెక్ట్గా అలా వస్తే సరిపోయిద్ది. ఇప్పుడు సెకండ్ హ్యాండ్ కూడా ఫినిషింగ్ చేస్తున్నాను చూడండి. మనం ఏది వేసినా హాఫ్ ఇంచ్ ఖర్చు లేకపోతే అడుగు పక్క జారిపోద్ది, అది మాత్రం మనం కరెక్ట్గా చూసుకోవాలి. అందుకే కొంచెం కొంచెమే బట్టి జాగ్రత్తగా వేస్తున్నాను చూడండి. మనం ఫాస్ట్గా వేసేయడానికి చూస్తే ఇక్కడ మళ్ళీ అడుగును జారిపోయిందంటే కనుక ఉత్తిది పైది ఒకటే కుట్టుపడుద్ది. అయిపోయింది కదా. ఇప్పుడు మళ్ళీ పాదం చేంజ్ చేసుకోవాలి. హ్యాండ్స్ నెక్ కూడా చూడండి 5 నిమిషాల్లో అయిపోయినట్టు అయిపోయింది. పైపింగ్ రెడీమేడ్ పైపింగ్ వల్ల లాభం అదే. ఇప్పుడు డబల్ పాదం అంటే నార్మల్ పాదం మామూలుగా పెట్టేసుకుని పైనుంచి కుట్టేసుకోవాలి. ఇప్పుడు చూపిస్తాను చూడండి, అది హ్యాండ్ చూపిస్తాను. అది అలా వేసాం కదా, పైనుంచి మళ్ళీ కుట్టు వేసుకోవాలండి. హాఫ్ ఇంచ్ ఖర్చు ఉంచుకుని వేసుకుంటే సరిపోద్ది. అది లోన ఫోల్డ్ చేసి పైనుంచి కుట్టు నీట్గా వేసుకుంటే ఫినిషింగ్ చాలా నీట్గా వస్తుంది. వేసిన తర్వాత కూడా ఒకసారి నేను ఫినిషింగ్ ఎలా వచ్చిందో చూపిస్తాను చూడండి. ముడత రాకుండా జాగ్రత్తగా పట్టుకుని వేసుకోవాలి. ఇప్పుడు సెకండ్ హ్యాండ్ ఈ పైపింగ్ రెడీ చేసి ఉంటే మీకు 10 నిమిషాలు అండి, కరెక్ట్గా 10 నిమిషాల్లో బ్లౌజ్ రెడీ అయిపోద్ది. ఆ పైపింగ్ రెడీ చేయడానికి చాలామంది ఇబ్బంది పడుతున్నారు కదా. పైపింగ్ రెడీ చేసి ఉంటే అసలు బ్లౌజ్ ఎంత టైం పడుతుంది అనేది మీకు చూపించడం కోసం వీడియో చేస్తున్నాను. అదిగో చూడండి, ఫినిషింగ్ చాలా నీట్గా వచ్చింది కదా. Okay, bye.